నామములో మీ అందరికీ నేను శుభములు తెలియచేస్తున్నాను. దేవుని ఉచితమైన కృపను బట్టి ఈరోజు, రేపు ఈ రెండు దినాలు ప్రత్యేకంగా మీ మధ్య ఉండగలిగేటువంటి గొప్ప భాగ్యం ప్రభు నాకు కలుగజేసిన విధానాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. నేను ఇక్కడ వాడనే, నేనేమి కొత్త వాడిని కాదు, గెస్ట్ని కాదు. కానీ మీ అందరి మధ్య నేను మీ ప్రార్థనల ద్వారా వాడబడి మరి దేవుని సంకల్పము చొప్పున కుటుంబంగా బెంగళూరులో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా మీలో చాలామంది మా కొరకు ప్రార్థన చేస్తున్నారని మాకు తెలుసు. అందుని బట్టి మీ అందరికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రీతిగా తిరిగి నా సొంత ప్రజల మధ్యకి రావడం, నా సొంత సంఘంలోనికి రావడం, ఇలాగా సంఘస్థులు ఎదుట ఉండడం, వారితో దేవుని వాక్యాన్ని పంచుకోవడం ఇదో గొప్ప భాగ్యంగా నేను నిజంగా ఎంచుతున్నాను. దేవుడిచ్చినటువంటి మంచి అవకాశం బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞుడై ఉన్నాను నేను ఈ రాత్రి వేళ దేవుని బిడ్డలారా. అలాగే ఈ Khammam గ్రూప్ చర్చ్ కౌన్సిల్ తరపున ఏర్పాటు చేయబడినటువంటి యూత్ ఫెస్టివల్లో నేను కూడా ఇక్కడ మీతో పాటు ఉండి దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఎంతో ఆశించి ప్రేమించి ఈ అవకాశాన్ని కలగచేసినటువంటి దేవుని దాసులు, దైవజనులు, మన గ్రూప్ చర్చ్ కౌన్సిల్ చైర్మన్ గారు, మన సంఘ కాపరి గారు రెవరెండ్ బిసి ప్రేమదాస్ అయ్య గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను ఇక్కడ ఉన్నటువంటి సందర్భాల్లో కూడా ఇందాక స్వరూప గారు చెప్పినట్టుగా వారు ఏనాడు కూడా మరి యవనస్తుల విషయంలో నేను వద్దు కాదు అనే మాటలు వాళ్ళ నోట్ల నుంచి వినలేదు నేను. వారు ఎప్పుడు కూడా యవనస్తుల కార్యక్రమాలను ఎంకరేజ్ చేసేవారు, విలేజ్ మినిస్ట్రీస్ని ఎంకరేజ్ చేసేవారు. మరి వారు ఉన్నటువంటి సందర్భాలన్నింటిలో కూడా యవనస్తులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు వారు. అందుని బట్టి నేను ఎంతగానో వారిని సంతోషిస్తున్నాను, వారిని అభినందిస్తున్నాను. మరి వారు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పాస్టర్గా ఉండి ఈ చక్కని ఏర్పాట్లు చేయడంలో కూడా వారు ఇస్తున్నటువంటి చేయూతను బట్టి మరొకసారి నేను ప్రభుని స్తుతిస్తూ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రూప్ చర్చ్ కౌన్సిల్ సెక్రటరీగా మరి సహోదరి స్వరూప కిషోర్ గారు ఉండడం, మరి వారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరగడం, వారు కూడా ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని బట్టి వారికి నా కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. మరి తమ్ముడు కిషోర్, అలాగే మరి ఏర్పుల్ కిషోర్, వీళ్ళందరూ కూడా పదే పదే ఫోన్లు చేసి నేను ఇక్కడ ఉండాలని వాళ్ళు చూశారు. మరి వారు చేసిన ఏర్పాట్లు, వారు చూపిన ప్రేమ, దీని అంతటిని బట్టి, అలాగే టీం అంతా యవనస్తులు చాలా మంది ఉన్నారు. నేను పెద్ద లిస్ట్ చెప్పాల్సి ఉంటుంది, మళ్ళీ ఒక పాట సమయం అంతా నేను సమయం తీసుకోవాల్సి ఉంటుంది లిస్ట్ చెప్తే, కనుక నేను లిస్ట్ చెప్పదలంచలేదు. కానీ ప్రభుకు తెలుసు మీరు చేస్తుంది ఏంటో. కనుక రహస్యమందు చూస్తున్నటువంటి తండ్రి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, యవనస్తులుగా, యవన నాయకులుగా మీరు ఏదైనా కార్యం తలపెట్టేటప్పుడు దేవునికి భయపడాలి, అలాగే పాస్టర్స్కి భయపడాలి, మనం దైవజనులను గౌరవించాలి. అలాగే గౌరవించి వాళ్ళకు లోబడి, వాళ్ళకి భయపడి, దేవునికి భయపడి మనం కార్యం చేసినప్పుడు దేవుడు ఫలింపు చేస్తాడు. ఆమెన్, ఆమెన్. అది మనం ఎప్పుడు మనసులో పెట్టుకోవాలి. కనుక తగ్గించుకోవాలా, దేవునికి భయపడాలా, దేవుని కార్యక్రమాన్ని తలపెట్టాలి. దేవుడు హెచ్చించబడాలి, మనం కాదు, ఆయనే హెచ్చించబడాలి. అలాగా మనం ఎప్పుడైతే మన దేవుని కార్యక్రమాన్ని తలపెడతామో ఆశీర్వాదం డెఫినెట్గా మన అందరి మీద ఉంటుంది. చక్కని క్వైర్ ఏర్పాటు చేసుకున్నారు, మంచి ఆర్కెస్ట్రా ఉంది, యవనస్తులందరూ చక్కని తలాంతులు కలిగి ఈ తలాంతులు ప్రభు కోసం వినియోగిస్తున్నారు. అందరిని బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత నేను తెలియచేస్తున్నాను. మరి గ్రూప్ అంతటి నుంచి కూడా ఆయా గ్రామాల నుంచి యవనస్తులు ప్రయాసంతో వచ్చారు. వాళ్ళు ఈరోజు రేపు మన మధ్య ఉంటారు. వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. వాళ్ళు చాలా పనులున్నాయి, వాళ్ళు పని చేస్తే డబ్బులు వస్తాయి వాళ్ళకి, కానీ అవన్నీ వదిలేసుకుని మరి 2 దినాలు దేవుని సన్నిధిలో గడపడానికని వచ్చారు, మన మధ్యకు వచ్చారు. కనుక వాళ్ళకి మంచి వసతి కలగచేద్దాం, అలాగే వాళ్ళకి మంచి వాక్యాన్ని అందచేద్దాం. కనుక వారి కొరకు మనందరం కూడా ప్రార్థన చేయాలని నేను కోరుతున్నాను. మరి ఈ రిట్రీట్లో రాలేనటువంటి పెద్దలందరూ మరి ఇంటి దగ్గర ఉండి వీరి కొరకు ప్రార్థన చేయాలని కోరుతున్నాను. వారు ఇక్కడ గడిపేటువంటి సమయం ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను దేవుని బిడ్డలారా. మరొకసారి మరి ఇతర అసిస్టెంట్ పాస్టర్స్కి, కమిటీ పాస్టర్ కమిటీ పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం, వాక్యదానిలోకి వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధి మా మధ్య ఉన్నందుకు నీకు వందనాలు దేవా. నీ అనాది సంకల్పము చొప్పున మీరు ఏర్పాటు చేసినటువంటి Khammam group church council youth festival బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈ రాత్రి వేళ మేమందరం నీ సన్నిధిలో కూడి ఉన్నాం. మీరు మమ్మల్ని చూస్తున్నారు. మాకు అవసరత ఏంటో నీకు తెలుసు దేవా, మాకు కావాల్సిన వాక్యం ఏంటో మీకు తెలుసు దేవా. కనుక మీరే మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలమంతా నీ ఆత్మ చేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ చేత నింపమని అడుగుతున్నాం. నీ రక్తాన్ని ప్రోక్షించమని అడుగుతున్నాం. ఏ ఒక్కరం కూడా నీ పరిశుద్ధాత్మ వెలుపల ఉండకుండా సహాయం చేయండి నాయన. మీరు మాతో మాట్లాడండి ప్రభు, మమ్మల్ని సంధించండి నాయన, మమ్మల్ని గద్దించండి ప్రభు, మమ్మల్ని హెచ్చరించండి దేవా. మాలో ఒక మార్పును తీసుకురండి నాయన. నీ కొరకు సాక్షులుగా నిలబడి కృపను మాకు దయచేయమని, ఈ సమయాన్ని మా అందరికీ దీవెనకరంగా మీరు మార్చి మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. బైబిల్స్ ఉన్నవారు నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయాన్ని తీయండి. 402 పాత నిబంధనలో పేజ్ నెంబర్ 402. నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం.
మనందరికీ తెలిసినట్టుగా నా వైపు చూడండి, ఇప్పుడు అలాగే అధ్యాయం ఉంచి తీసి ఉంచి నా వైపు చూడండి. మనందరికీ తెలిసినట్టుగా ఇశ్రాయేలీలు 2 సార్లు వాళ్ళు చెరలోనికి వెళ్తారు. పాత నిబంధనలో మనకి అదంతా వివరించబడింది. మొట్టమొదటిసారి ఇశ్రాయేలీలు చెరలోనికి తీసుకొని పోబడినటువంటి సందర్భం ఎక్కడంటే అది ఐగుప్తు చెర. ఐగుప్తు బానిసత్వంలో దాదాపుగా 430 సంవత్సరాలు ఉన్నారు ఇశ్రాయేలీలు. దేవుని ప్రణాళిక చొప్పున మోషేని దేవుడు పంపించి ఇశ్రాయేలీలకు విడుదల కలగ చేస్తాడు. ఆ తదుపరి రెండవసారి ఇశ్రాయేలు మళ్ళీ చెరలోనికి పంపించబడతారు. అది ఏ చెర అంటే బబులోను చెర. బబులోను చెర 70 సంవత్సరాలు. 70 సంవత్సరాలు బబులోనులో ఉంటారు. అయితే ఈ బబులోనులో ఉన్నప్పుడు వారితో పాటు చెరలోనికి తీసుకొని పోబడినటువంటి వారిలో నెహెమ్యా ఒకడు, ఎజ్రా ఒకడు, వీళ్ళందరూ ఉంటారు అక్కడ నాయకులు. దేవుని బిడ్డలారా, ఈ చెరలో ఉన్నప్పుడు జరిగినటువంటి 70 సంవత్సరాలు ఇక్కడ ఉండగా యెరూషలేములో కొంతమంది మిగిలిపోయినారు. అక్కడ యెరూషలేములో ఉన్నటువంటి పరిస్థితిని గురించి ఆలోచన చేస్తే నెహెమ్యా ఇక్కడ ఉన్నప్పుడు ఆయనకు అందినటువంటి వర్తమానం ఏంటంటే యెరూషలేము యొక్క ప్రాకారాలన్నీ పడిపోయాయని, దాని గోడలన్నీ కూడా కాల్చివేయబడ్డాయని, దాని గుమ్మాలన్నీ కూడా కాల్చివేయబడ్డాయని ఈ నెహెమ్యాకి వర్తమానం అందుద్ది. అప్పుడు మీరు నెహెమ్యా గ్రంథం మీరు చదివితే జాగ్రత్తగా మొదటి అధ్యాయం నుండి మీరు చదువుకుంటూ వస్తే ఎప్పుడైతే ఈ వర్తమానం నెహెమ్యాకు అందుతుందో అప్పుడు నెహెమ్యా చేసినటువంటి పని ఏమిటంటే ఆయన కొన్ని దినాలు దేవుని సన్నిధిలో కూర్చొని ఏడ్చాడంట బాగా. యెరూషలేము యొక్క పరిస్థితిని బట్టి ఏడ్చాడంట బాగా. యెరూషలేము యొక్క పడిపోయిన కాల్చబడినటువంటి గుమ్మాల గురించి దేవుని సన్నిధిలో చింతించాడంట బాగా. బాగా ఏడ్చి ఆకాశమందున్నటువంటి దేవునికి ప్రార్థన చేశాడంట. దేవా, ఈ పరిస్థితిని ఎట్లాగైనా సరే మళ్ళీ మార్చాలి, పడిపోయినటువంటి స్థితిని లేవనెత్తాలి, కాల్చబడినటువంటి స్థితిలో మళ్ళీ కట్టబడాల పరిస్థితి అంతా కూడా మళ్ళీ యథాస్థితికి రావాల యెరూషలేము అన్నటువంటి ఒక గొప్ప భారంతో దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చి 7 దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కొన్ని దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తాడు. దేవుని బిడ్డలారా, అలాగే ప్రార్థన చేసిన తర్వాత నెహెమ్యా ఏం చేస్తాడంటే రాజుగారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు అర్తహషస్త రాజు అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి తన సంగతి అంతా చెప్పేసుకుంటాడు. ఆ రోజు మౌనంగా రాజు సన్నిధిలో నిలబడ్డప్పుడు రాజు అడుగుతాడు, ఎందుకు ఈ రోజు నువ్వు దుఃఖంగా ఉన్నావు, ఎందుకు నువ్వు సంతోషంగా కనపట్టలేదు అని అడిగితే అప్పుడు అంటాడు, నా ప్రజలందరూ కూడా అక్కడ బాధను శ్రమను అనుభవిస్తూ ఉండగా, దేవుని యొక్క పట్టణమైన యెరూషలేం పాడైపోయి ఉండగా, దాని గుమ్మాలన్నీ కాల్చివేయబడి ఉండగా ఇక్కడ నేను ఎలాగ సంతోషంగా ఉండగలను రాజా అని చెప్పి తనకున్నటువంటి వేదనంతా రాజు దగ్గర వ్యక్తపరచుకుంటాడు. అప్పుడు రాజుగారు తన వేదనను గుర్తించి, తన బాధను గుర్తించి రాజుగారు నెహెమ్యాకు మంచి అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం ఏంటంటే, నీకు ఇష్టమైతే నువ్వు యెరూషలేముకి వెళ్ళు, వెళ్ళి అక్కడ పడిపోయినటువంటి ఆ గోడల్ని కట్టుపో, ఆ గుమ్మాల్ని కట్టడానికి నీకు అవకాశం ఇస్తున్నాను, నీకు ఏది కావాలంటే అది నువ్వు తీసుకొని వెళ్ళు, నీకు సామాగ్రి కావాలంటే సామాగ్రి, మనుషులు కావాలంటే మనుషులు, నీకు ఏది కావాలంటే అది నీకు ఇస్తానని రాజుగారు వాగ్దానం చేస్తాడు. అప్పుడు దేవుని యొక్క కృప, దేవుని యొక్క కరుణాహస్తం అతని మీద ఉందని నెహెమ్యా గమనించి రాజుగారి యొక్క ఆజ్ఞను పురస్కరించుకొని రాజుగారు చెప్పిన మాటలను బట్టి సంతోషపడి ఆయన వెంటనే యెరూషలేముకి వెళ్తాడు. దేవుని బిడ్డలారా, అక్కడ యెరూషలేము యొక్క పరిస్థితి అంతా కూడా మీరు రెండవ అధ్యాయం రెండవ భాగం అంతా గమనిస్తే ఆయన యెరూషలేము గోడలన్నీ పరీక్షించి చూస్తాడు. గోడంతా ప్రహారీ గోడ, పడిపోయినటువంటి గుమ్మాలన్నీ కూడా పరీక్షించి చూస్తాడు. అయితే మొత్తం మీద మనకి తెలిసినట్టుగా యెరూషలేములో 12 గుమ్మాలు. అసలు మనం ఈ గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన, పడిపోయినటువంటి గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన ఈ రాత్రి వేళ నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా మీకు? నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుని బిడ్డలారా, ఇది దేవుడు కడుతున్న పడిపోయినటువంటి సంఘం యొక్క స్థితికి సూచనగా పెట్టాడు అనమాట. బైబిల్లో పడిపోయినటువంటి సంఘంకు సూచనగా ఈ గుమ్మాల్ని పెట్టాడు దేవుని బిడ్డలారా. కనుక ఇప్పుడు మళ్ళీ నెహెమ్యా వెళ్ళడం, మళ్ళీ ఈ గుమ్మాల్ని కట్టడం, ఇది దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే మళ్ళీ నిర్మించబడవలసినటువంటి పరిస్థితికి సూచనగా ఉంటుందన్నమాట. పడిపోయినటువంటి సంఘం అంటే ఏం సంఘం? సిఎస్ఐ సంఘం కాదు. పడిపోయినటువంటి సంఘం అంటే బ్యాప్టిస్ట్ సంఘం కాదు. పడిపోయినటువంటి సంఘం అంటే మెథడిస్ట్, లూథరన్ సంఘాలు కాదు, పెంతెకోస్తు సంఘాలు కాదు. ఇది దేవుని సంఘం, క్రీస్తు సంఘం. అంటే అర్థం ఏంటి? సార్వత్రిక సంఘం అంటే పడిపోయినటువంటి విశ్వాసులు అన్నమాట. అంటే అసలు దేవుని యొక్క సంఘమే, క్రీస్తు సంఘమే అంత చెదిరిపోయిందనమాట, కాల్చివేయబడింది, పడిపోయింది, నాశనం అయిపోయింది అనమాట. కనుక ఈ సంఘాన్ని, దేవుని సంఘాన్ని కట్టవలసినటువంటి బాధ్యత మన పైన ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ గుమ్మాలన్నింటి గురించినటువంటి స్టడీ మనం చేసేటప్పుడు మీరు 3వ అధ్యాయానికి వస్తే నెహెమ్యా గ్రంథం, అక్కడ 10 గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన మనం చూస్తాం. 10 గుమ్మాలు, 10 గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన. అయితే ప్రతి గుమ్మము కూడా ఇది యెరూషలేములో జరుగుతున్నటువంటి ప్రతి దిన చర్యకు సాదృశ్యంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క గుమ్మం యెరూషలేములో జరిగేటువంటి దినచర్యకు సాదృశ్యంగా ఉంటుంది. కనుక ఇక్కడ కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆత్మీయమైనటువంటి అప్లికేషన్లో కూడా, అన్వయంలో కూడా మనం చూసేది ఏంటంటే ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క క్రైస్తవ జీవితానికి ఒక్కొక్క ఘటనకు సూచనగా ఉంటుందన్నమాట. అది క్రైస్తవ జీవితంలో జరిగే ఒక్కొక్క ఘటనకు ఒక్కొక్క గుమ్మం సూచనగా కనపడుతూ ఉందన్నమాట. కనుక ఇప్పుడు 10 గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన ఈ 3వ అధ్యాయంలో చేశాడు. కనుక మనం ఈ గుమ్మాలు చూద్దాం. ఈ నెహెమ్యా వెళ్ళాడు, ఇప్పుడు యెరూషలేముకి వెళ్ళాడు, అక్కడ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపుగా 445 సంవత్సరం క్రీస్తు పూర్వం అర్తహషస్త రాజు ఉన్నటువంటి టైంలో ఇది జరుగుతూ ఉన్నది దేవుని బిడ్డలారా. అయితే మనం ఈ 10 గుమ్మాల గురించినటువంటి ప్రస్తావన నేను ఈ రోజు మాట్లాడలేదు.
కాకపోతే ఏం చేస్తానంటే రేపు రాత్రి కూడా నేను ఇక్కడ వాక్యం చెప్పాలి కనుక ఈ రోజున 5 గుమ్మాలు చెప్తాను, రేపు రాత్రి మళ్ళీ 5 గుమ్మాలు చెప్తాను. కనుక అప్పుడు మీకు బాగా గుర్తుంటుంది. ఈ 5 గుమ్మాల గురించిన ధ్యానం మీరు ఇంటికి వెళ్ళి చేసుకోండి కాసేపు. మళ్ళీ రేపు ఒక 5 గుమ్మాలు మనం చూస్తాం, అప్పుడు ఒక క్లైమాక్స్కి వచ్చేస్తాం అనమాట చివరికి. కనుక దేవుని యొక్క ప్రణాళిక మన సంఘం పట్ల, ఆయన సంఘం పట్ల ఏమై ఉన్నదో దేవుడి 10 గుమ్మాల ద్వారా మనకి బోధించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక అవే ఈ రాత్రి వేళ నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. ప్రకటన గ్రంథం చూస్తే కూడా మీరు ఈ యెరూషలేముకి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చాడు, యెరూషలేము యొక్క గుమ్మాలకి ప్రాముఖ్యత ఇచ్చాడు. ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క గోత్రానికి సూచన అన్నాడు. అసలు ఒక్కొక్క గుమ్మం అది ముత్యము లాంటిది అన్నాడు దేవుని బిడ్డలారా, ఎంతో ప్రశస్తమైనటువంటిది అన్నాడు దేవుని దృష్టిలో. కనుక ఒక్కొక్క గుమ్మం ఎంతో ప్రశస్తమైనది అన్నప్పుడు దేవుని దృష్టిలో ఆ గుమ్మానికి ఆత్మీయంగా ఉన్నటువంటి సాదృశ్యం కూడా అది ఎంతో ప్రశస్తమైనదిగా దేవుడు ఎంచుతున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈ రాత్రి వేళ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశం ఏంటి, ఆత్మ సంబంధమైన ఉద్దేశం ఏంటి, మనందరి పట్ల వ్యక్తిగతంగా ఒక సంఘముగా దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో ఈ రాత్రి వేళ మనం తెలుసుకోవాలి. రేపు రాత్రి వేళ మనం తెలుసుకోవాలి. కనుక మనందరం కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో కనిపెడదాం, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడొద్దాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడినట్టుగా అడుగుదాం, దేవా ఈ గుమ్మాల ద్వారా నేను నేర్చుకున్న సత్యం ఏంటి, నువ్వు మాకు నేర్పించాలనుకుందేంటో ప్రభా మాకు నేర్పించు ప్రభా. మేము వినడానికి ఇష్టపడుతున్నాం, లోబట్టడానికి ఇష్టపడుతున్నాం, నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాం, మేము మారటానికి ఇష్టపడుతున్నాం అని దేవుని సన్నిధిలో మనం చెప్పవలసినటువంటి వారం అంటున్నాం దేవుని బిడ్డలారా. ఇప్పుడు చూద్దాం 3వ అధ్యాయానికి రండి. 3వ అధ్యాయంలో మొట్టమొదటి గుమ్మం ఈయన బాగు చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు నాకు బాగా నచ్చినటువంటి ఒక మాట ఉంది ఇక్కడ. అది మొట్టమొదటిగా మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. 2వ అధ్యాయం 18వ వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. 2వ అధ్యాయం లేకపోతే 17, 18 ఆ రెండు వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. 2వ అధ్యాయం 17, 18 వచనాలు. అయితే వారితో నేను ఇట్లాంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసే ఉన్నది, యెరూషలేము ఎట్లు పాడైపోయెనో, దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాల్చబడెనో మీరు చూచి ఉన్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి. ఇదియు కాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నిటినీ నేను వారితో చెప్పి తిని. ఈ ఒక్క మాట అక్కడ ఆఫ్ చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నెహెమ్యా తన ప్రజలతో మాట్లాడుతున్నాడు, శేషించినటువంటి ప్రజలతో మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి యూదులతో మాట్లాడుతున్నాడు, యూద గోత ప్రజలతో మాట్లాడుతున్నాడు. తన ప్రజలతో ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. ఏమంటున్నాడు ఇక్కడ? అగ్ని చేత కాల్చబడినటువంటి ఈ గుమ్మాలు, దీని స్థితిని మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక మాట ఉపయోగించాడు. ఏమన్నాడు? మనకు నింద రాకూడదు అన్నాడు. మన మీద నింద రాకూడదు అన్నాడు. అంటే అర్థం ఏంటి?
బయట వాళ్ళు ఈ పడిపోయినటువంటి స్థితిని చూసి మనల్ని ఎగతాళి చేయకూడదు. పడిపోయిన స్థితిని చూసి మనల్ని తక్కువగా అంచనా వేయకూడదు. పడిపోయిన స్థితిని చూసి దేవునికి అవమానకరంగా వాళ్ళు మాట్లాడటానికి వీలు లేదన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడే ఒక గొప్ప సత్యం దాగుంది. ఒకవేళ మనం ఆలోచన చేస్తే అసలు యెరూషలేము గుమ్మాలన్నీ కూడా క్రైస్తవ జీవితానికే సూచనగా, దేవుని సంఘానికే సూచనగా ఉంటున్నప్పుడు దేవుడు ఒక మాట మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటంటే, ఒకవేళ సంఘము పడిపోయిన స్థితిలో ఉంటే, సంఘము నాశనం అవుతున్న స్థితిలో ఉంటే, సంఘము దేవుని మహింపరచని స్థితిలో ఉంటే బయట వాళ్ళకి హాస్యాస్పదంగా మనం కనపడతామంట, మన చుట్టూన్నటువంటి వాళ్ళకి ఎగతాళిగా మనం కనపడతామంట దేవుని బిడ్డలారా. కనుక నెహెమ్యా లాంటి వాడు నిలబడి ఈ మాట మనతో చెప్పాలి. ఏమని చెప్పాలి? ఇది మనం కలిసి కట్టవలసినటువంటి పని, కలిసి మనం చేతులు కలిపి నిర్మించవలసినటువంటి ఒక పని. ఇది దేవుని పని. అవమానం మనకు రాకూడదు, నింద మన పైన రాకూడదు, ప్రజలు చెడ్డగా అసహ్యంగా మన గురించి మాట్లాడుకోవడానికి వీల్లేదు. మన ప్రవర్తన కానీ, మన పనులు కానీ, మన మాటలు కానీ, మన వైఖరి కానీ ఏది కూడా బయట వాడికి హాస్యాస్పదంగా ఉండటానికి వీల్లేదు. కనుక మనం కలిసి కట్టుదము రండి అని ఒక పిలుపునిచ్చాడు దేవుని బిడ్డలారా. ఈ రాత్రి వేళ ఇదే పిలుపు మనకు అందుతూ ఉంది దేవుని బిడ్డలారా. ఇక్కడ కూర్చున్న చాలా సంఘాలు ఉన్నాయి. ఆయా గ్రూప్స్ లో నుంచి, గ్రూప్ లో నుంచి వచ్చినటువంటి ఆయా సంఘాలు, సిఎస్ఐ సంఘాలు మనకున్నాయి, మన సంఘం ఉంది. ఒకవేళ సార్వత్రిక సంఘాన్ని గురించే దేవుడు మాట్లాడుతున్నప్పటికీ ఇక్కడ మనం ఉన్నాం కనుక మన సంఘాల గురించిన ఆలోచన మనం కాసేపు ఆలోచన చేసుకుందాం. ఒకవేళ మన సంఘములో దేవునికి ఇష్టం లేనటువంటి స్థితి, మన సంఘములో పడిపోయిన స్థితి, మన సంఘములో ఆత్మీయత కోల్పోయిన స్థితి, మన సంఘములో దేవుని మహింపరచలేనటువంటి ఒక స్థితి ఏదన్నా మనం చూస్తున్నట్లయితే మనం మౌనంగా ఉండకూడదు, పట్టి పట్టనట్టుగా ఉండకూడదు, ఇది నాకెందుకులే అనుకోకూడదు, ఇది ఎవరిదోలే బాధ్యత అనుకోకూడదు అంట దేవుని బిడ్డలారా. అందుకే నెహెమ్యా ఏం చేశాడు? కట్టడానికి వెళ్ళాడు. కానీ జాగ్రత్త గమనించండి దేవుని బిడ్డలారా, కట్టడానికని వెళ్ళాడు, బాగు చేయడానికి వెళ్ళాడు, కానీ తాను మట్టుకే చేయలేదు ఈ పని, తనకు తానుగా చేయలేదు ఈ పని. He has given a call to all the people. ఈయన పిలుపు అందరికి ఇచ్చాడు. It is our responsibility. ఇది మన బాధ్యత అని వాళ్ళకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదేదో ఒక్కళ్ళు చేసే పని కాదు, ఇది పాస్టర్ చేయాల్సిన పని కాదు, ఇది కమిటీ చేయాల్సిన పని కాదు, ఇది సంఘంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత. ప్రతి విశ్వాసి ఇది భారంగా ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ పిలుపునిచ్చాడు. ఇక్కడ ఇస్తే అందరూ కూడా ఈ 18వ వచనం రెండో భాగం గమనించండి. ఇప్పుడు ఏమన్నాడు అక్కడ? అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ మంచి కార్యము చేయుటకై వాళ్ళు బలం తెచ్చుకున్నారంట దేవుని బిడ్డలారా. ఎంత మంచి ఆలోచన ఇది. కనుక దేవునికి సంబంధించిన కార్యాలు, దేవునికి సంబంధించినటువంటి పని ఏదన్నా మనం చేయాలనుకుంటున్నప్పుడు మనము సంతోషంతో చేయడానికి ఇష్టపడాలి.
నిర్మించడానికి కానీ మనం ఇష్టపడాలి కానీ పడేయటానికి కాదు. బాగు చేయడానికి ఇష్టపడాలి కానీ నాశనం చేయడానికి కాదు. ఐక్యత పరచడానికి ఇష్టపడాలి కానీ విభజించడానికి కాదు. దేవుని బిడ్డలారా, ఒకరిని ప్రభులోకి నడిపించడానికి ఇష్టపడాలి కానీ వాడిని దూరం చేయడానికి కాదు మనం ఇష్టపడాల్సింది. కనుక దేవుని మంచి కార్యము కొరకై మనం అందరము చేతులు కలపాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు 10 గుమ్మాల గురించిన ప్రస్తావన, దాంట్లో మొట్టమొదటిగా 5 గుమ్మాలు చెప్తానన్నాను ఈ రోజున. కనుక వీళ్ళంతా సిద్ధపడిన తర్వాత ఇప్పుడు నెహెమ్యా ఎక్కడ స్టార్ట్ చేశాడో చూడండి, ఏ గుమ్మముతో ఈ పని స్టార్ట్ చేశాడో గమనించండి. ఇప్పుడు 3వ అధ్యాయం మొదటి వచనాన్ని గమనించండి. ఇప్పుడు ఇక్కడ 3వ అధ్యాయం మొదటి వచనంలో ఏమని రాయబడింది? ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. ఇక్కడ ఏం గుమ్మం జ్ఞాపకం చేస్తున్నాడు? గొర్రెల గుమ్మం. ఇంగ్లీష్లో షీప్ గేట్ అని అంటాం. గొర్రెల గుమ్మాన్ని ఫస్ట్ బిగిన్ చేశారంట. యెరూషలేము యొక్క ప్రాకారములో గొర్రెల గుమ్మం ఎందుకో తెలుసా? ఆ గొర్రెల గుమ్మములో నుండి బయటికి వెళ్తేనట గొర్రెల మార్కెట్కి వెళ్తామంట. అది గొర్రెల మార్కెట్కి దారి తీసే గుమ్మం అనమాట అది. అయితే మరి గొర్రెల మార్కెట్కి వెళ్ళడానికి ఆ గుమ్మం ఎందుకు? ఇంతకీ గొర్రెల మార్కెట్కి ఎందుకు వెళ్ళాలి? గొర్రెల మార్కెట్కి ఎందుకు వెళ్ళాలంటే యెరూషలేము దేవాలయములో వాళ్ళ పాపము నిమిత్తమై ప్రాయశ్చిత్తము కొరకు ఒక గొర్రె పిల్ల రక్తాన్ని చిందించాల్సి వచ్చినప్పుడు వీళ్ళ గొర్రెల మార్కెట్కే వెళ్ళాలి. ఆ గొర్రెల మార్కెట్కి వెళ్ళి గొర్రెలు తీసుకురావాలి. అక్కడి నుంచి తీసుకొచ్చి దాన్ని బలిగా దేవుని సన్నిధిలో అర్పించి దాని రక్తాన్ని వాళ్ళు ప్రోక్షించాలన్నమాట. వాళ్ళ యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తముగా ఈ కార్యము జరిగించాలి. కనుక this is a very important gate in Jerusalem wall. మీరు గమనించండి, యెరూషలేము ప్రాకారమునకు కలిగి ఉన్నటువంటి గుమ్మాల్లో ఇది చాలా అతి ప్రాముఖ్యమైనటువంటి గుమ్మం. I'm so glad. నేను ఎందుకు సంతోషిస్తున్నానంటే నెహెమ్యా ఈ గుమ్మం దగ్గర ప్రారంభం చేశాడు. ఎందుకో తెలుసా దేవుని బిడ్డారా? ఈ గొర్రెపిల్ల రక్తము, ఈ త్యాగము, ఈ బలి అర్పణ, ఇదంతా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈ గుమ్మము దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పబడుతున్నటువంటి యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తే మనందరి నిమిత్తమై ఆయన బలి అర్పణ చేసుకున్నాడు, ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన మన కొరకు ప్రాయశ్చిత్తమయ్యాడు. దేవుని బిడ్డలారా, మన స్థానములో ఆయన తన ప్రాణాన్ని పెట్టాడని దానికి సూచనగా కనపడుతుంది. అందుకనే ఈ రోజున మనం గుడికి వస్తున్నాం కానీ గొర్రె పిల్లల్ని గొయ్యట్లే. అందుకనే గుడికి వస్తున్నాం కానీ రక్తం చిందించట్లే. దేవుని బిడ్డలారా, ఇది భాగ్యం. అట్లాంటి పని లేకుండా చేశాడు దేవుడు. ఒకవేళ ఈ రోజు కూడా మనం గొర్రె పిల్లల్నే చంపి గొర్రె పిల్ల రక్తాన్ని